కలియుగ రక్షకుడు హనుమంతుడు. హనుమంతుడు కేవలం ఈ ఒక్క పేరే చాలు. స్వచ్ఛత, భక్తి, మేధస్సు, బలం, ప్రేమ వంటి అంశాలకు ప్రతిరూపమిది. రామభక్తుడైన హనుమంతుడి అసాధారణ లక్షణాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పరమశివుడి అవతారం అయిన హనుమంతుడు వానర రూపంలో జన్మించాడు. రామరావణ యుద్ధానికి సారథ్యం వహించి రావణుడు అపహరించిన Seetha devi ని వెనక్కు తీసుకురావటంలో కీలక పాత్ర పోషించాడు. పరమశివుడి అవతారం. దాదాపు అందరు దేవుళ్ళు ఆశీస్సులను అందుకున్న హనుమంతుడు అందరికన్నా అతి శక్తివంతుడు అనటంలో ఏమాత్రం మనకు సందేహం అవసరం లేదు. హనుమంతుడి చిన్నతనంలో ఇంటి కిటికీ లోపల నుంచి బయటకు చూస్తున్న సమయంలో ఆకాశంలో ఆకుల మధ్య పచ్చటి పసిమి రంగులో మెరిసిపోతున్న మామిడి పండుని చూశాడు. వాస్తవానికి సూర్యోదయ సమయంలో సూర్యబింబం మామిడాకుల మధ్య నుంచి కనిపించిన దృశ్యమది. అంతేకాక అది గ్రహణ సమయం కూడా. రాహువు ఆక్రమించుకున్న ఆ సమయంలో సూర్యుణ్ణి చూసిన హనుమంతుడు రాహువుతో యుద్ధానికి దిగాడు. హనుమంతుడు శక్తివంతుడు కావడంతో సహజంగానే రాహువు ఓడిపోయాడు. వెంటనే రాహువు ఈ విషయాన్ని స్వర్గాధిపతి ఇంద్రుడికి ఫిర్యాదు చేశాడు. ప్రకృతి సిద్ధంగా ఏర్పడే సూర్యగ్రహణానికి అడ్డుపడిన హనుమంతుణ్ణి హతమార్చాలంటూ ఇంద్రుణ్ణి రెచ్చగొట్టాడు. దీనితో కోపోద్రిక్తుడైన ఇంద్రుడు తన వద్ద ఉన్న శక్తివంతమైన వజ్రాయుధాన్ని హనుమంతుడిపైకి ప్రయోగించాడు. పరమశివుడి అవతారమైన హనుమంతుడు ఈ వజ్రాయుధం దెబ్బకు కొద్దిసేపు మూర్ఛిల్లాడు పాపం. అపస్మారక స్థితిలో ఆకాశం నుంచి కిందికి పడిపోతున్న హనుమంతుణ్ణి చూసిన ఆయన తండ్రి వాయుదేవుడు ఆగ్రహంతో భూమండలంలో గాలిని స్తంభింపజేశాడు. దీనితో సమస్త జీవులు ఊపిరి అందక ఉక్కిరిబిక్కిరైపోయాయి. దీనిని చూసిన ఇతర దేవతలు వజ్రాయుధాన్ని ఉపసంహరించుకోవాలంటూ ఇంద్రుణ్ణి ప్రార్థించారు. ఇంద్రుడు తన ఆయుధాన్ని ఉపసంహరించుకున్నప్పటికీ దాని దెబ్బకు హనుమంతుడు వికృత రూపుడయ్యాడు. దీనిపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన వాయుదేవుణ్ణి సంతృప్తిపరిచేందుకు ఇతర దేవతలందరూ హనుమంతుడికి అసాధారణ శక్తులను ప్రసాదించారు. బ్రహ్మదేవుడి కోరిక మేరకు వాయుస్తంభనకు వాయుదేవుడు తెరదించటంతో జీవులందరూ ఊపిరి పీల్చుకున్నారు. బాలహనుమంతుడికి వరాల వెల్లువ. యుద్ధంలో ఎటువంటి ఆయుధం చేత మరణం లేకుండా బ్రహ్మదేవుడు హనుమంతుడికి వరమిచ్చాడు. దీనితో పాటు మిత్రుల్లో భయాన్ని పోగొట్టి శత్రువుల్లో భయాన్ని రేకెత్తించే శక్తిని, తలుచుకున్నప్పుడు తన రూపాన్ని విస్తరించుకోవటం లేదా తగ్గించుకునే సామర్థ్యాన్ని కూడా బ్రహ్మదేవుడు హనుమంతుడికి ప్రసాదించాడు. శివుడు హనుమంతుడికి వాక్పటిమను, మరణం లేని జీవితాన్ని, ఎప్పటికీ చిరంజీవన్నమాట, సముద్రాలను అధిగమించే శక్తిని ప్రసాదించాడు. హనుమంతుడి దేహం వజ్ర సమానమయ్యేట్టుగా ఇంద్రుడు దీవించాడు. నీటి నుంచి రక్షణకు వరుణదేవుడు, అగ్ని నుంచి రక్షణకు అగ్నిదేవుడు వరాలు ప్రసాదించారు. సూర్యుడు ఆయనకు లఘిమ, గరిమ అనే సిద్ధ విద్యలను ప్రసాదించాడు. వీటి సాయంతోనే హనుమంతుడు తన రూపాన్ని అవసరానికి అనుగుణంగా పెంచుకోగలడు లేదా తగ్గించుకోగలడు. యమపాశానికి ఎదురు నిలిచే శక్తిని యముడు, నిరంతరం సంతోషంగా సంతృప్తిగా ఉండే వరాన్ని కుబేరుడు ప్రసాదించారు. ఇక వాయుదేవుడు తన కుమారుణ్ణి ఆశీర్వదించి వాయువేగాన్ని మించిన వేగంతో ప్రయాణించే శక్తిని ప్రసాదించాడు. హనుమంతుడు వజ్రాయుధ ప్రహారానికి దవడ ఉబ్బిపోయి వికృత రూపుడవడంతో ఆయనకు హనుమంతుడన్న పేరు స్థిరపడింది. ఈ ఘటనకు ముందు ఆయన్ను తల్లి అంజనాదేవి మారుతి అని ముద్దుగా పిలుచుకునేది. hanuman అన్న పదం రెండు సంస్కృత శబ్దాల కలయిక. హన్ అంటే అంతం, మాన్ అంటే గర్వం అన్న పదాలతో గర్వాన్ని అంతం చేసేవాడన్న అర్థంతో hanuman పేరు ఏర్పడింది. మేధోశక్తివంతుడు. ముల్లోకాల్లోనూ సూర్యుడు అత్యంత మేధోశక్తి కలిగిన దైవం అని విన్నటువంటి హనుమంతుడు తన దేహాన్ని పెంచి సూర్యుడికి నమస్కరిస్తూ తనను శిష్యుడిగా స్వీకరించి విద్యను నేర్పాలని కోరాడు. అయితే హనుమంతుడు తనతో సమానంగా ప్రపంచాన్ని చుట్టి రాలేడని, ఈ తరహా విద్యాభ్యాసం అసాధ్యం అంటూ సూర్యదేవుడు నిరాకరించాడు. అయితే ఇందుకు ఏమాత్రం బెదరని హనుమంతుడు తన రూపాన్ని విశ్వాంతరాళానికి పెంచుకుని ఒక కాలిని తూర్పు దిక్కున మరొక కాలిని పడమర దిక్కున నిలిపి సూర్యుడికి అభిముఖంగా నిలిచి విద్యను నేర్పాలంటూ సూర్యుడిని అభ్యర్థించాడు. హనుమంతుడి దృఢ నిశ్చయానికి ముగ్ధుడైన సూర్యుడు ఆయనకు అవసరమైనటువంటి విద్యను ప్రసాదించాడు. విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత హనుమంతుడు గురుదక్షిణగా ఏమివ్వమంటారంటూ సూర్యుడిని ప్రశ్నించాడు. అంకిత భావంతో ఉన్న విద్యార్థికి విద్య నేర్పటమే తనకు గురుదక్షిణ అని సూర్యభగవానుడు సున్నితంగా తిరస్కరించాడు. అయితే హనుమంతుడు సూర్యుణ్ణి మరింత ఒత్తిడి చేయటంతో తన మానసపుత్రుడైన సుగ్రీవుడికి అతడి సోదరుడు వాలిపై పోరులో సహాయపడమంటూ సూచించాడు. చిరంజీవిగా ఆశీర్వదించిన సీతారాములు. రాక్షసరాజు రావణాసురుడు అపహరించిన సీతను వెతుకుతూ హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాడు. భర్తను ఎడబాసి అశోకవనంలో ఒంటరిగా శోకిస్తున్న సీతను చూసిన హనుమంతుడు ఆమె ముందు వాలి తాను తెచ్చిన రాముడి ఉంగరాన్ని ఆమెకు అందించాడు. దానిని చూసిన Seetha devi తన భర్త రాముడు సజీవంగానే ఉన్నాడని, హనుమంతుడు ఆయన దూత అని విశ్వసించింది. హనుమంతుడి భక్తి ప్రపత్తులకు తనను చెర విడిపించేందుకు రాముడు ప్రయత్నిస్తున్నాడన్న వార్తలకు సంతోషించిన Seetha devi ఆయన్ను చిరంజీవిగా వర్ధిల్లమని ఆశీర్వదించింది. అప్పట్నుంచి హనుమంతుడు చిరంజీవిగా తన భక్తుల కోర్కెలను తీరుస్తూ వారికి సహకరిస్తున్నాడు. మరో కథనం ప్రకారం హనుమంతుడు తన గుండె చీల్చి అక్కడ కొలువు తీరిన సీతారాములను చూపటంతో సంతోషించిన సీతారాములు ఆయన్ను చిరంజీవిగా ఆశీర్వదించారు. అంతేకాదు, అత్యంత భక్తి ప్రపత్తులు కలిగిన రామభక్తుడిగా రాముడు కొలువులో అందరి మన్ననలను పొందాడు. కలియుగ రక్షకుడు రాముడు తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్లే సమయంలో హనుమంతుడితో సహా తన భక్తులందరినీ ఆహ్వానించాడు. అయితే హనుమంతుడు అందుకు నిరాకరిస్తూ రామభక్తులు జపించే పవిత్ర రామనామాన్ని వినేందుకు తాను భూమిపైనే ఉంటానని, రామనామం స్వర్గం కన్నా గొప్పదని వివరించాడు. అప్పట్నుంచి ఆయన భూలోకంలోనే నివసిస్తూ రామనామాన్ని వింటూ తన భక్తులకు సహాయం చేస్తున్నాడు. మరో కథనం కూడా ఉంది. దాని ప్రకారం రాముడు తన అవతారాన్ని చాలించే సమయంలో తన భక్తులందరినీ విష్ణులోకానికి ఆహ్వానించాడు. అక్కడ తన రాముణ్ణి సేవించుకోవచ్చన్న ఉద్దేశంతో హనుమంతుడు కూడా వచ్చాడు. అయితే భూలోకంలో ఉంటూ భక్తులను రామనామంతో తరింపచేయాలన్న హనుమంతుడి కోరికను రాముడు గుర్తు చేశాడు. అంతేకాదు, హనుమంతుడు విష్ణులోకానికి వస్తే చిరంజీవిగా Sita అందించిన దీవెన నిష్ఫలమైపోతుందని గుర్తు చేశాడు. అందువల్ల భూమిపైనే ఉంటూ భక్తుల కర్మానుసారం వారికి మోక్ష సాధనకు సహకరించాలని ఆయన హనుమంతుడికి సూచించాడు. రాముడి ఆలింగనం. రాముడు తాను వైకుంఠానికి వెళ్లే సమయంలో హనుమంతుణ్ణి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. అలా హనుమంతుడు ఏడుగురు చిరంజీవుల్లో ఒకటిగా మిగిలిపోయాడు. అంతేకాదు, ఆయన నవమ బ్రహ్మగా కూడా ప్రసిద్ధి చెందాడు. నవమ బ్రహ్మగా హనుమంతుడు అద్భుత సృష్టికి శ్రీకారం చుడతాడని భక్తులు విశ్వసిస్తుంటారు. హనుమంతుడి వ్యక్తిత్వం నిజాయితీ, విధేయతలకు మారుపేరు. అదే సమయంలో ఆయన పూర్తి దైవంగాను పూర్తి భక్తుడిగా కూడా మనకు కనిపిస్తాడు. ఆయన పిడుగు కన్నా శక్తివంతుడు, పువ్వులా విధేయుడు, అన్నింటినీ మించిన రామదూత. రాముడు ఆయన్ను తన సోదరుడంటూ ప్రశంసించాడు. Seetha devi తన మొదటి కుమారుడంటూ ఆయన్ను ఆశీర్వదించింది. భక్తి శ్రద్ధలతో Ramayana పారాయణ జరిగే ప్రదేశాలన్నింటిలో హనుమంతుడుంటాడని ప్రతీతి. రామకథ లేదా Ramayana గానం జరిగే ప్రతి చోట హనుమంతుడికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆయన వచ్చి Ramayana గానాన్ని, రామనామ జపాన్ని వింటాడని భక్తుల విశ్వాసం. వివిధ దేవీ దేవతలు అందించిన అద్భుత శక్తులు, వరాలతో హనుమంతుడు తన భక్తుల్ని ప్రమాదాల నుంచి, భూత ప్రేత పిశాచాల నుంచి కాపాడే దైవంగా ప్రసిద్ధి చెందాడు. Hanuman Chalisa పారాయణ చేస్తే చాలు అన్ని సమస్యలు తీరిపోవడమే కాక ప్రతికూల ఆలోచనలు, ప్రతికూల శక్తులు మన దరిదాపులకు కూడా రావు. రామభక్తులకు ఎదురయ్యే సమస్యలన్నింటికీ హనుమంతుడే పరిష్కర్త. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన కలియుగ రక్షకుడు. ముగింపులో హనుమంతుడి కొన్ని నామాలను పరిశీలిద్దాం. ఆంజనేయుడు, అంజనీపుత్రుడు అంటే తల్లి అంజనాదేవి పేరిట వచ్చిన పేరన్నమాట. కేసరి నందనుడు, కేసరి తండ్రి కేసరి పేరిట వచ్చిన పేరు. మారుతి, మారుతనందనుడు, మారుతం అంటే తండ్రి వాయుదేవుడు. పవనపుత్రుడు, పవన్ అంటే వాయుపుత్రుడు. మహారుద్రుడు, శివుడి అంశ. బజరంగబలి, శక్తివంతుడు, బలమైన అంగ అంటే అడుగులు కలిగినవాడు. వజ్రదేహుడు, మనోజవం, స్థిరమైన బుద్ధి కలిగినవాడు. మారుత తుల్యవేగం, వాయువేగం కలిగినవాడు. జితేంద్రియం, ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు. బుద్ధిమతాం వరిష్టం, అత్యంత మేధావుల్లో ఒకడు. వాతాత్మజం, వాయుదేవుడి కుమారుడు. వానరయోధ ముఖ్యం, వానరసేనలో ముఖ్యుడు. శ్రీరామదూతం, రాముడి దూత. అతులిత బలధామం, అసమానమైన శక్తి సామర్థ్యాలు కలిగినవాడు. స్వర్ణ శైలావదేహం, స్వర్ణ శిఖర సమానమైన దేహం కలిగినవాడు. ధనుజవన కృశానం, రాక్షసులనంతం చేసినవాడు.
జ్ఞానినామగ్రగణ్యం, అత్యంత మేధో సంపన్నుడు, సకల గుణ నిధానం, అనేక మంచి లక్షణాలున్నవాడు, రఘుపతి ప్రియభక్తం, రామభక్తులకు అత్యంత ప్రియమైనవాడు, సంకటమోచనుడు, అన్ని ప్రమాదాల నుంచి కాపాడేవాడు. అదండి ఆ హనుమంతుడి గురించినటువంటి విశేషం. చూశారు కదా, ఇలాంటి అద్భుతమైన విశేషాలు, అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా అందించడం అందిస్తారు కదా.